ఏపీని క్రీడా హబ్గా మారుస్తున్నామని వెల్లడించిన క్రీడాశాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, ఇంటికొక పారిశ్రామికవేత్తను తయారు చేయాలన్న ముఖ్యమంత్రి ఆకాంక్ష మేరకు ఎంఎస్ఎంఈను ప్రోత్సహిస్తున్నామని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ వెల్లడి. శ్రీవారి సేవకులకు మరింత మెరుగైన శిక్షణ ఇవ్వాలని టీటీడీ ఈవో శ్యామలారావు ఆదేశం. జాతీయ రహదారులు, రైల్వే ప్రాజెక్టు పనులకు సంబంధించి భూ సంబంధిత పెండింగ్ నిర్మాణ పనులను ప్రణాళికాబద్ధంగా వేగవంతంగా పూర్తి చేయాలని పేర్కొన్న తిరుపతి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్, క్లీన్ తిరుమలగా తీర్చిదిద్దడంలో భక్తుల సహకారం అవసరమన్న టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరి వంటి తిరుపతి జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. తిరుపతిలోని శ్రీనివాస స్పోర్ట్స్ కాంప్లెక్స్లో ఆధునీకరణ పనులను ప్రారంభించారు మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి. అలాగే పద్మభూషణ్ ధ్యాన్చంద్ విగ్రహాన్ని మంత్రి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ ఏపీని క్రీడా హబ్గా మారుస్తున్నామన్నారు. క్రీడాకారులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని సీఎం చంద్రబాబు హామీ ఇచ్చారని, క్రీడలు క్రీడాకారుల పట్ల కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తోందని మంత్రి వెల్లడించారు. వెయ్యి ఎకరాల్లో అమరావతిలో స్పోర్ట్స్ హబ్ను ఏర్పాటు చేస్తున్నామన్నారు. ఇంటికొక పారిశ్రామికవేత్తను తయారు చేయాలన్న ముఖ్యమంత్రి ఆకాంక్ష మేరకు ఎంఎస్ఎంఈను ప్రోత్సహిస్తున్నామని సూక్ష్మ, చిన్న, మధ్యతరగతి శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. తిరుపతి కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్లో ఎంఎస్ఎంఈల పనితీరుపై జిల్లా collector doctor S Venkateshwar, M S M E corporation C E O Vishwamanohar, పరిశ్రమలకు సంబంధించిన అధికారులతో మంత్రి కొండపల్లి శ్రీనివాస్ సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ప్రతి కుటుంబంలో ఒక పారిశ్రామికవేత్తను తయారు చేయడమే లక్ష్యంగా ఉన్నామని తెలిపారు. ఎంఎస్ఎంఈ ద్వారా ఎక్కువ మందికి ఉద్యోగ అవకాశాలను కల్పించేలా ఒక ప్రత్యేక శాఖగా ఎంఎస్ఎంఈను ప్రోత్సహించడం జరిగిందన్నారు. జాతీయ రహదారులు, రైల్వే ప్రాజెక్టు పనులకు సంబంధించిన పలు భూ సంబంధిత పెండింగ్ నిర్మాణ పనులను ప్రణాళికాబద్ధంగా వేగవంతంగా పూర్తి చేయాలని తిరుపతి జిల్లా కలెక్టర్ ఎస్ వెంకటేశ్వర్ తెలిపారు. తిరుపతి కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో జాతీయ రహదారులకు, రైల్వే ప్రాజెక్టు పనులకు సంబంధించిన పలు భూ సంబంధిత పెండింగ్ అంశాలు, నిర్మాణ పురోగతి పనులపై జిల్లా కలెక్టర్ వర్చువల్ విధానంలో సంబంధిత అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ తిరుపతి జిల్లాలో జాతీయ రహదారుల అభివృద్ధి కొరకు చేపడుతున్న జాతీయ రహదారుల నిర్మాణ పనులు పురోగతిలో ఉన్న రేణిగుంట, పూడి, గూడూరు, పాకాల, తిరుపతి టౌన్ సంబంధించిన రైల్వే ప్రాజెక్టు పనులను వేగవంతం చేయాలన్నారు. తిరుమల శ్రీవారి దర్శనార్థం వచ్చే భక్తులకు సేవలు అందిస్తున్న శ్రీవారి సేవకులకు మరింత మెరుగైన శిక్షణ ఇచ్చేందుకు చర్యలు చేపట్టాలని టీటీడీ ఈవో జె శ్యామలారావు అధికారులను ఆదేశించారు. తిరుపతి టీటీడీ పరిపాలనా భవనంలోని సమావేశ మందిరంలో అధికారులతో ఆయన సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఈవో మాట్లాడుతూ దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి శ్రీవారి సేవ చేసేందుకు శ్రీవారి సేవకులు అధిక సంఖ్యలో తిరుమలకు వస్తున్నారని, వారందరికీ ప్రణాళికాబద్ధంగా శిక్షణ ఇచ్చి అత్యుత్తమ సేవకులుగా తీర్చిదిద్దేందుకు కార్యాచరణ సిద్ధం చేయాలని సూచించారు.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా తిరుమలలో సామూహిక శ్రమదానాన్ని తిరుమల తిరుపతి దేవస్థానం నిర్వహించింది. తిరుమల మొదటి ఘాట్ రోడ్లో టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. టీటీడీ అధికారులు, సిబ్బంది పెద్ద ఎత్తున పాల్గొని రోడ్లపై చెత్తను తొలగించి శుభ్రం చేశారు. భారతదేశం గ్లోబల్ ఎకానమీలో తదుపరి దశాబ్దం అనే అంశంపై ప్రముఖ ఆర్థిక నిపుణులు, పదహారవ ఆర్థిక సంఘం చైర్మన్, తొలి NITI Aayog vice chairman doctor Arvind Panagariya తమ అమూల్యమైన సందేశం అందించారు. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తిలోని ఐఐటిని సందర్శించి హ్యుమానిటీస్, సోషల్ సైన్సెస్ విభాగం వారు నిర్వహించిన సమావేశంలో పదహారవ ఆర్థిక సంఘం సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రొఫెసర్ అరవింద్ పనగరియా మాట్లాడుతూ, భారతదేశం రెండు వేల నలభై ఏడు సంవత్సరం నాటికి అభివృద్ధి చెందిన దేశంగా, అంటే వికసిత్ భారత్గా మారే దిశగా ఎకానమీ స్థితిని విశ్లేషిస్తూ, ప్రస్తుతం అమెరికా డాలర్లలో రెండు వేల ఐదు వందల నలభై అయిన భారత జాతీయ ఆదాయం ఎనిమిది రెట్లు పెరిగి భారత్ మిడిల్ ఇన్కమ్ నుంచి హై ఇన్కమ్ ఎకానమీగా మారాలని చెప్పారు. దీన్ని సాధించాలంటే వచ్చే ఇరవై నాలుగు సంవత్సరాల్లో సగటు వృద్ధి రేటు ఏడు పాయింట్ ఎనిమిది శాతం ఉండాల్సిన అవసరం ఉందని తెలిపారు. ఇప్పటి వరకు తిరుపతి జిల్లా సమాచార లేఖను విన్నారు. వచ్చే నెల మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. వ్యాఖ్యానం తిరుపతి జిల్లా ప్రతినిధి ఎన్ జగదీష్.